ఏ బాబు ఎక్కడికి?
నేను ఆర్మీ కాబట్టి సరిపోయింది, వీళ్ళైతే చచ్చిపోతానేమో.
ఈ మూడు కలిపి ఏడు వందలా?
ఈ రెండు
రెండు దించు దించు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు సంతమల్లి girijana santha అలాగే అడలి వ్యూ పాయింట్కి వెళ్తున్నాం. ఈ వీడియోలో మీకు రెండు బ్లాగ్స్ అయితే చూపిస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చేసరికి అర్ధరాత్రి మూడున్నర అయితే అవుతుంది. వింటర్ సీజన్లో నైట్ టైం జర్నీ చేస్తే చెప్పుకోలేనంత ప్రశాంతంగా ఉంటుంది. ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా ఇలా నైట్ టైంలో జర్నీ చేస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే కుసిమికి మరొక పేరే సంతమల్లి సంత అని అంటారు. పాలకొండ నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. సీతంపేట, పార్వతీపురం రెండు కూడా మన్యం జిల్లాలకి చెందిన ఫ్రెండ్స్. అడవి నుంచి వచ్చే పండ్లు, కాయగూరలు బేరాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూస్తారని ఆశిస్తున్నాను. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది ఫ్రెండ్స్.
చలి అవుతుందా? చలి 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 మామూలుగా లేదా?
నేను ఆర్మీ కాబట్టి సరిపోయింది, వీళ్ళైతే చచ్చిపోతానేమో. జీవితంలో ఫస్ట్ టైం బతకాలనిపించింది. ఎందుకంటే ఇంతసేపు చచ్చి చచ్చి సత్యం. శీతాకాలం అంటే ఏదో అనుకున్నా కానీ ఇంత దారుణంగా ఉంటుందని, పైగా మా శ్రీకాకుళం ఎంత దారుణంగా ఉంటుందని అస్సలు అనుకోలేదు. ఆర్మీకి సమానంగా ఉంది. ఆ కాశ్మీర్లో మేము ఉన్నప్పుడు కూడా ఇలాగే ఫీల్ అయ్యేవాళ్ళం. తర్వాత ఇక్కడికి వచ్చాక ఇలా ఫీల్ అవుతున్నాం. అబ్బా
ఫోటో తీస్తాను
అది
తప్పట్లేదు కదా.
ఎంత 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 చెప్తున్నారు? ఈ మూడు కలిపి ఏడు వందలా?
ఈ రెండు
రెండు
ఇదే పలు పచ్చకండి రేటు
ఎంత
పట్టుకోకూడదా?
అంత చిన్నలా చిన్న మొక్కలు అయితే అన్నట్టు
నీకు అర్థమవుతుంది గట్రా అడగలేదు.
నీ ఆశ ఇక నీ ఇష్టమా. మా మీదకి నువ్వులు ఎక్కువ అడిగితే వాళ్ళకి ఇచ్చుకో. మరి ఎందుకు వచ్చిరా అని పోతే వస్తే వచ్చి పోతే పోయింది.
అది మళ్ళీ ఇంకొకరు ఐదు వందలు ఆడతారు, కానీ కోకం లేదు. మళ్ళీ ఇంకొకరు ఏమో ఒక వంద రూపాయలు ఆడతారు, కోకం లేదు.
చెప్పు, వెయ్యి కాడికి వెళ్ళిపోవాలా?
నీ దగ్గర ఉన్నారా అతను?
అవును ఉన్నారు. ఇవి తీసుకో,
ఇవన్నీ కలిపి అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఎంత ఎంత బుట్ట? ఎంత బుట్ట అది? పన్నెండు రూపాయలు కాయ, పన్నెండు రూపాయలా? తాత ఏటి ఏటి ఎంత ఎంత?
మొత్తం పదిహేను. పదిహేను మొత్తం.
మూట పదిహేనా? దించు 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 దించు.
దించు.
దించు దించు.
నూట యాభై ఇవ్వాలి పదిహేను కాయలకే వంద ఇస్తాను. అడిగి
వంద ఇస్తారట చూడు.
అడిగి వెళ్ళరా, వంద ఇస్తాను. వంద ఇస్తాను అడిగిరా పదరా. పదిహేను కాయలు
పదిహేను కాయలు వంద ఇస్తారట.
వంద ఇస్తాను. ఏడు గురువు
ఇప్పుడు మరి అయ్యానంటే కుసిరి మరి డబ్బు మేము చెడు పక్క ఇప్పుడు
నూట డెబ్బైకి
వాళ్ళ మీద ఎట్సారా నాయన?
పోయాడు ఆయన.
ఇప్పుడు అయ్యి ఒకరు విప్ప ఉంది. ఎప్పుడు ఏమో మనం డబ్బులు అయిపోతే మాత్రం బాగుంటే తీసుకుంది, రేపు డబ్బులు తీసుకొస్తాము. మచ్చలేండి రదరా వాళ్ళ మీద తమ్ముడా మచ్చలున్నవి. అందుకే అయ్యాను చూడకుండా ఇచ్చాను నేను. అవి చూడమ్మా.
మధ్య ఎక్కడ మధ్య ఏడు అడుగుతున్నప్పుడు మధ్య మధ్య పట్టుకో పట్టుకో నూట ఇస్తాను. అదే డాడీ పసరకాయలు డాడీ.
పసరకాయలు అయితే పండిపోయినవా ముగ్గు
ఆడుతున్నాడు.
అది ఆయమ్మ అడుగుతుంది, ఆ అమ్మ అడుగుతుందట, ఆ అమ్మ గట్టి పట్టి దించిందట చెప్పట. మరి వాళ్ళు చెప్పండి. పన్నెండు వందలు మేము మరి పన్నెండు వందలు అంటే మేము అడగలేము. ఎనిమిది చెట్లే, అన్ని చెట్లే. ఇగో ఇది చెట్టే రెండు పిలకలు, ఇగో ఈ రెండు ప్యాంట్లు, ఐదు రెండు ఐదు రెండు ఇది రెండు నాలుగు.
అనే లాస్ట్ ఐదు గేళ్ళు ఎంతకి ఇస్తావు నువ్వు? లాస్ట్ చెప్పు, ఐదు గేళ్ళు ఎంతకి ఇస్తావు? సపోటా అంటిపళ్ళు
ఒరే మా అక్క అడిగింది, నాలుగు అడిగింది అన్న.
నాలుగు వందలకే అన్న? లాస్ట్ మాట చెప్పన్నా. నువ్వే చెప్పాలి మరి, నీది కాబట్టి వస్తువు. మరి ఎంతకి ఇస్తావు లాస్ట్ అయితే? ఆరు వందలా?
ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి కొండ మీద నుంచి దించి గిరిజనుల దగ్గర చాలా చీప్గా బేరాలు ఆడుతున్నారు కదా. మీరు ఎప్పుడైనా రోడ్ సైడ్ పండ్లు కాయగూరలు పెట్టి ఉంటే బేరం ఆడకుండా తీసుకోవడం నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
ఇదిగో దేనికి
ఫ్రెండ్స్ ఇవన్నీ కలిపి ముప్పైకి అయితే అడుగుతున్నారు.
మంది రేటు ఇచ్చాను
డెబ్బై రూపాయలు.
ఫ్రెండ్స్ చూసారా, ఇక్కడ డెబ్బై రూపాయలకి అయితే ఇక్కడ బేరం అయిపోయింది.
పది పది.
అదే పది కడుగుతున్నారు చూడండి అది.
అలాగే గిరిజన మార్కెట్లో ఈ పనసకాయలు కేజీ ఇరవై రెండు రూపాయలు కొంటున్నారు. ఇది ఫంక్షన్, పెళ్ళిళ్ళకు, బిర్యానీకి లేదా పకోడీగా ఉపయోగిస్తారు. మార్కెట్ ధర కేజీ వచ్చేసరికి వంద రూపాయలు. అలాగే గిరిజన సంతలో కేజీ ఇరవై రెండు రూపాయలు చాలా చీప్గా కొంటున్నారు ఫ్రెండ్స్. ఇవి గిరిజన మార్కెట్ నుంచి ఒడిశాకి ప్రతి శనివారం ఎక్స్పోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. శనివారం అర్ధరాత్రి మూడు గంటలకు స్టార్ట్ అయిన సంత మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కోసం మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి ఉంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. పాలకొండ నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అడలి వ్యూ పాయింట్కి రావాలనుకుంటే సంబాం నుంచి రైట్ తీసుకోవాలి. అలాగే టూ వీలర్స్ వెళ్ళేటప్పుడు ఘాటీలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ అడలి వ్యూ పాయింట్కి వచ్చే వరకు రైట్ సైడ్ మాత్రమే తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే విలేజ్లోకి అయితే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. మీకు ఘాటీ సెక్షన్లో అయితే చాలా డేంజర్గా కనిపిస్తుంది. మీకైతే రైట్ సైడ్లో రొటేట్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా బండి అయితే డబుల్ ఎక్కడం లేదు, కష్టంగా ఉంది. అందుకే నేను దిగైతే వీడియో తీస్తున్నాను. మీరు ఎప్పుడైనా డబల్ రావాలనుకుంటే Pulsar one fifty, one sixty, two hundred C C బైక్లు అయితే బెటర్ అండ్ ఫ్రెండ్స్. అడలి వ్యూ పాయింట్కి వన్ కిలోమీటర్ దూరంలో ఈ బోర్డు అయితే కనిపిస్తుందిగా. అడలి వ్యూ పాయింట్కి వెళ్ళాలనుకుంటే రైట్ సైడ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అడలి విలేజ్లోకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. అడలి వ్యూ పాయింట్కి ఫిఫ్టీ మీటర్స్ దూరంలో అయితే ఉన్నాం. ఇప్పుడు అడలి వ్యూ పాయింట్ ఎలా ఉందో చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ వ్లాగ్ ఇక్కడితో క్లోజ్ చేస్తున్నా. మరొక వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఏం నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.